Hi friends, welcome to vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఐదు రోజులుగా వీడియో అనేది మీకు ఏ వీడియో కూడా అప్లోడ్ చేయలేదండి, షార్ట్ వీడియోస్ తప్ప. ఈ మూడో శుక్రవారం అమ్మవారికి మేము వ్రతాన్ని ఆచరించాం. మా భార్యాభర్తలు ఇరువులం ఇరువురం కలిసి పూజ అనేది చేసుకున్నామండి. ఫస్ట్ వారం సెకండ్ వారం కూడా నేను సింపుల్గానే అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను, కొంచెం హెల్త్ బాగోక. ఈ మూడో వారం మా ఇంట్లో మేము వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించామండి. మేము ఎలా చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వరలక్ష్మీదేవి వ్రతానికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అమ్మవారిని అలంకరణ అనేది చేసుకుంటూ ఉంటారు. ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు అలంకరణ అలంకరణ అనేది చేసుకుంటూ ఉండొచ్చండి. మాకైతే కలసం అనేది ఆనవాయితీ ఉంది. కలసం ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఉంటారండి. అలాంటి వాళ్ళు కూడా తల్లి పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. ఇదిగోండి, ఇలా సింపుల్గా అయితే నేను అమ్మవారిని అలంకరించుకున్నాను. చిన్న లక్ష్మీదేవి ఉందండి, వెండిది ఉంది, అలాగే చిన్నది లక్ష్మీదేవి ఉంది. ఆ తల్లిని మాత్రం పెట్టుకుని కలసం పెట్టుకుని పూజ అనేది చేసుకుంటున్నాము. మీ పూజకి ఈ పూజకి మీకు తెలుసున్నదే ప్రతి ఒక్కరికి కూడా అరటిపళ్ళు, కొబ్బరికాయ, పువ్వులు, అలాగే పిండి వంటలు, ఆ తల్లికి ఏమి ఇష్టమో అలాంటి పిండి వంటలు కూడా చేసి మనం నైవేద్యంగా పెడుతూ ఉంటాము. ఏ పూజకైనా సరే కంపల్సరీ ముందుగా మనం వినాయకుడిని పూజించాలండి. గణపతి పూజ చేయలేనిదే ఏ పూజ చేయరు. అలాగే గణపతికి పూజ చేసే ముందు పసుపు గణపతిని చేసుకోవాలి. పసుపు గణపతిని అయితే చేసుకున్నాను. కొంతమంది అయితే పసుపు గణపతితో పాటు పసుపు గౌరమ్మ కింద కూడా చేసుకుని పూజ అనేది చేస్తూ ఉంటారు. ముందుగా గణపతిని పంచోపచార పూజా విధానంగా పూజించుకోవాలండి. పదహారు ఉపచారాలు అయితే చేసి స్వామివారిని పూజించుకోవాలి. పూజించుకుని నైవేద్యంగా బెల్లం కానీ, అరటిపళ్ళు కానీ, కొబ్బరికాయ కానీ ఏవైనా కొట్టుకోవచ్చు. స్వామివారిని పూజించిన తర్వాత అప్పుడు లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవిని ఎప్పుడు పూజించినా సరే అండి, అయ్యవారిని కూడా ఉండాలి కంపల్సరీ. విడిగా లక్ష్మీదేవి మాత్రమే ఎప్పుడు పెట్టకూడదండి. లక్ష్మీనారాయణలు పెట్టుకుని అన్న పూజ అనేది చేసుకోవాలి. భార్యాభర్తలు ఇరువురిని పెట్టుకోవాలి. ఏ పూజ అయినా అంతేనండి. చాలామంది లక్ష్మీదేవిని మాత్రమే పెట్టి పూజ చేస్తారు. ఆ విధానం అనేది కరెక్ట్ కాదు. తెలియపోతే కనుక తెలుసుకోవచ్చు. పెద్దలు కూడా చాలామంది చెప్తూ ఉంటారు, లక్ష్మీదేవిని ఒక్క ఆమెనే పెట్టి మట్టి పూజ చేయకూడదండి. విడిగా మనం పెట్టి తల్లిని అలంకరించుకోవచ్చు, కానీ లక్ష్మీనారాయణ కూడా ఉండాలి. ఎందుకంటే పూజా విధానంలో అయితే ఈ విధంగా చేసుకుంటాం. మేమైతే దీపారాధన అయితే చేసుకున్నామండి. ఆచమనం చేసుకుని దీపారాధన చేసుకుని గంటది వాయించిన తర్వాత అప్పుడు పూజా ప్రాసెస్లోకి వెళ్ళాలి. ఏ పూజకైనా సరే కంపల్సరీ సంకల్పం అనేది చెప్పుకోవాలండి. సంకల్పం చెప్పుకోకుండా పూజ అనేది చేసుకోకూడదు. సంకల్పం ఎప్పుడైతే చెప్పుకుంటామో అప్పుడే మన గోత్రనామాలను కూడా మనం చదవగలుగుతాము. సంకల్పం చెప్పుకున్న ఆ నీటిని సంప్రోక్షణ ప్రతి ఈ వాటి మీద చల్లుకోవాలి. దానివల్ల శుద్ధి అవుతుంది, మనం కూడా శుద్ధి చెందుతాం. అప్పుడు పూజ అనేది విధానం మనం కరెక్ట్గా చేసుకోగలుగుతామండి.
మాకైతే కలసం ఆనవాయితీ ఉన్న వలన కలసం పెట్టుకున్నామండి. ఆ కలసం పెట్టేటప్పుడు కూడా ఒక రాగి పళ్ళెం కానీ లేదంటే ఈ ఇత్తడిది కానీ లేదా వెండిది కానీ ఏదన్నప్పటికీ కూడా బియ్యం అనేది వేసుకుని తర్వాత అప్పుడు కలసం అనేది పెట్టుకోవాలండి. ఆ కలసంలో కూడా కొంచెం వాటరు, అక్షింతలు, పువ్వులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా వేయాలి. వేసి అప్పుడు కలసాన్ని అమ్మవారి స్వరూపంగా భావించి మనం పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారిగా కొంతమంది కొబ్బరికాయను కూడా అమ్మవారిగా అలంకరణ అనేది చేస్తూ ఉంటారు బొట్లు అవి పెట్టి. మేమైతే ఫస్ట్ నుంచి మా ఇంట్లో ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగా నేను పూజ అనేది చేసుకున్నాను. కొంతమందికి అయితే రూపు అనేది ఆనవాయితీ ఉంటుందండి. ఆ రూపు ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఆ అమ్మవారికి ఆ రూపును కూడా వేసి తల్లిని అలంకరించుకుని పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. మాకు ఆనవాయితీ అయితే రూపు ఉందండి. రూపు అనేది ప్రతి సంవత్సరం మనకి స్తోమత ఉన్నదాన్ని బట్టి పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. రూపు తీసుకుని వచ్చినప్పుడు కొంతమంది అయితే రూపు కొనుక్కోలేని పక్షంలో కూడా తల్లికి పూజ అనేది చేసుకోవచ్చండి. ఆ రూపుని ఆవు పాలలో శుద్ధి చేసుకుని తల్లికి మళ్ళీ పూజ అనేది చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా చేస్తూ ఉంటారు. ఇదిగోండి అలంకరణ అయితే నేను ఈ విధంగా చేశాను. మా వారు రూపు తీసుకొస్తే రూపును కూడా ఇలాగ తొమ్మిది పోగుల దారం వేసి అప్పుడు ఆ తల్లికి మెళ్ళ వేయాలండి. అలాగే తోరం కూడా అంతేనండి. తొమ్మిది ముడులు వేసుకుని తొమ్మిది పువ్వులతో కానీ లేదంటే తమలపాకులు అలాగే కొంచెం మామిడాకులతో చక్కగా అలంకరణ అనేది చేసుకుని తోరం అనేది కట్టుకోవాలి. తోర పూజ అనేది కంపల్సరీ చేసుకోవాలండి. గణపతిని పూజించిన తర్వాత లక్ష్మీదేవిని కూడా పూజించుకోవాలి. అలాగే అమ్మవారికి పసుపు కుంకాలతో కూడా పూజించే పూజ అనేది చేయాలండి. తోర పూజ కూడా చేసుకోవాలి. అష్టోత్తరం చదువుకోవచ్చు, లేదంటే సహస్రం వచ్చిన వాళ్ళు సహస్రం చదువుకోవచ్చు. అలాగే కనకధార స్తోత్రం చదువుకోవచ్చు. మీకు వచ్చినవి ఏవైనా సరే అమ్మవారికి చదువుకోవచ్చండి. లక్ష్మీనారాయణని కూడా పూజించుకోవాలి. ఈరోజు ఆయన్ని కూడా తలుచుకోవాలి. తల్లిని కూడా చక్కగా మనస్ఫూర్తిగా స్మరించుకుని పూజ అనేది చేసుకోవాలండి. పువ్వులతో అయితే నేను ఈ విధంగా అలంకరించుకున్నాను తల్లిని. పిండి వంటలు అంటారా, అది మనకి వచ్చిన విధంగా మనం చేసుకోగలిగే స్తోమతను బట్టి మనం ఏవైనా పెట్టుకోవచ్చండి. ఆ తల్లికి కనీసం పరమాణం అయినా ఆవిడకి ఆవు పాలతో పరమాణం చేస్తే మంచిదంటారు. అలాగే క్షీరాన్నం కంపల్సరీ చేసి పెడుతూ ఉంటారు. లక్ష్మీ అష్టోత్తరం కానీ లేదంటే లక్ష్మీ లక్ష్మీ సహస్రం కానీ ఏదైనా చదువుకోవచ్చండి. మేము వినాయకుడికి పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు లక్ష్మీదేవికి కూడా చేసుకున్నాము. లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ చదువుకున్నాం. తర్వాత తోర పూజ కూడా చేసుకున్నామండి. పసుపు కుంకాలతో కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాం. చాలామంది చిల్లర నాణాలను కూడా అమ్మవారు ఎదుట పెట్టి పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే తామర గింజలు, గవ్వలు, చిన్న చిన్న గాజులు, అలాగే ధాన్యాలు ఇలాగా అన్నీ ఆ తల్లి స్వరూపంగా భావించి అవి కూడా పెట్టుకుని అలంకరణ అనేది చేసుకుంటూ ఉంటారండి. మీకు ఏ విధంగా చేయగలిగితే ఆ విధంగా చేసుకోవచ్చు. కొంతమంది ఆనవాయితీ లేనప్పటికీ కూడా అందం కోసం కూడా ఇవన్నీ పెట్టుకుని పూజ అనేది చేసుకుంటున్నారు. మీకు తోచిన విధంగా మెయిన్ అంటే మనకు ఆనవాయితీ ఏ విధంగా అయితే వచ్చిందో అదే విధంగా పూజ అనేది ఎప్పుడు చేసుకుంటూ ఉండాలి. నేను ఆ విధంగా చేయడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను ఎప్పుడూను. ఇదిగోండి లక్ష్మీదేవికి కూడా అమ్మవారికి పసుపు కుంకుమతో పూజ అనేది చేసుకున్నామండి. పూజ చేసుకునేటప్పుడు మనస్ఫూర్తిగా స్మరించుకుని పూజ అనేది చేసుకుంటే మనకి ఎంతో పీస్ఫుల్గా ఉంటుంది. తోర పూజ అనేది కంపల్సరీ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి అప్పుడు మన తోరాన్ని అనేది కట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసుకోవాలి. ఈ మూడు రోజులు అయిన తర్వాత కొంతమంది తీసుకుంటారు. ఒక కలశాన్ని చాలామంది మూడు రోజులు ఉంచుతారండి. శుక్రవారం కదా, శుక్రవారం రోజునే ఎప్పుడు కూడా కలశం అనేది కదపకూడదు, వినాయకుడిని కూడా కదపకూడదు. మూడు రోజులు అయిన తర్వాత తీసుకోవచ్చు. లేని పక్షంలో మనం ఉదయం పెడతాం కనుక శుక్రవారం ఉదయం, శనివారం ఉదయానికి ఒక రోజు అవుతుంది. అలా కూడా తీసేవాళ్ళు ఉంటారండి. మీకు ఏది వీలైతే ఆ విధంగా చేసుకోవచ్చు. ఇదిగోండి, అలంకరణ అనేది నేను సింపుల్గానే చేసుకున్నాను. తల్లికైతే నైవేద్యంగా కొంచెం గారెలు అలాగే బూరెలు కూడా వేసానండి. కొంచెం పులిహార చేశాను, క్షీరాన్నం కింద గుడాన్నం చేశాను. ఇవన్నీ చేసి తల్లికి శనగలు నానబెట్టుకుని కూడా పెట్టుకుంటూ ఉంటాం మేము. అలాగే కుడుములు కంపల్సరీ పెట్టాలంటారు, కుడుములు కూడా చేసి తల్లికి నైవేద్యంగా పెట్టామండి. చలివిడి వడపప్పు కంపల్సరీ ఉండాలి. తల్లి కథ అనేది చక్కగా చదువుకోవాలి. ఆ కథ చదివేటప్పుడు అక్షంతల చేతిలో తీసుకుని తల్లి కథ చదువుతూ మనం ఊగొడుతూ మనస్ఫూర్తిగా తల్లిని స్మరించుకుంటూ పూజ అనేది చేసుకోవాలండి. మేమైతే ఈ విధంగా చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా చేశారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా పూజా విధానం ఎలా ఉన్నదని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేమైతే సింపుల్గానే పూజ అనేది చేసుకున్నాను. ఈ విధంగా అయితే అలంకరణ అనేది చేసుకుని ఆ తల్లికి మాకు ఉన్న దాంట్లో తల్లిని స్మరించుకున్నామండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని vijayanag cooking and vlogs అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా మా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ఈ మధ్యకాలంలో షార్ట్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేసి పెడుతూ ఉంటున్నానండి. అవి కూడా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చాలామందికి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి, చూసేవాళ్ళు ఎవరైనా సరే. ఫ్రెండ్స్, మీకు గనక మా ఛానల్ నచ్చినట్లయితే, నేను చేసే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియపరచండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఏ వీడియో చూసినా పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చీర అది తీసుకున్నానండి. ఆ చీర, జాకెట్ ఇవన్నీ కూడా తల్లి దగ్గర పెట్టుకుని ఆ గాజులు ఇవన్నీ కూడా మేము ఈ విధంగా పెట్టుకుని పూజ అనేది చేసుకుంటాం. అలాగే సాయంత్రం మాటలో ఒక ఐదుగురికి ముత్తైదువులకు కూడా తాంబూలం అనేది ఇచ్చుకుంటూ ఉంటామండి. మీరు ఎలా చేశారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Thank you అండి.